అండి, ఈరోజు మనం బర్లగూడెం విలేజ్లోని భూక్యా శంకర్ గారి మిరప తోటలో ఉన్నామండి. భూక్యా శంకర్ గారు Black cobra తీసుకొచ్చి తన మిరప తోట స్ప్రే చేశారండి. స్ప్రే చేసిన తర్వాత ఎలా ఉంది, స్ప్రే చేయకముందు ఎలా, అంతకుముందు ఎలా ఉంది అనేది మన భూక్యా శంకర్ గారి మాటల్లోనే విందాం. నమస్తే అండి.
నమస్తే అండి. నా పేరు బుక్కే శంకర్, బర్లగూడెం, కాంపల్లి మండలం, ఖమ్మం జిల్లా అండి. ఇది ఇంతకుముందు ఇది కొట్టలేదు. పాత మందులు ఇంతకుముందు కొడితే కొంచెం మంచిగా అనిపించలే. అదే కొత్తగా మందు వచ్చిండు విజయ్ గారు, ఈ మందు కొట్టి చూడు అన్నాడు. నాకు పోయి దిశకు వచ్చి కొడితే ఫస్ట్ రెండు దిశకు వచ్చిన కొట్టిన తర్వాత దీన్ని కొట్టించి ఇవాళ నుంచి 5 రోజులు అవుతుంది. 5 రోజులు అయితే ఇక గనుపు గినుపు మంచిగా నీట్గా కనబడుతుంది నాకు. అయితే ఈ మందు అయితే కంపల్సరీ కొట్టవచ్చు అని నా మనసుకు అనిపిస్తుందండి.
మంచి పూత వచ్చిందండి.
కాపు పూత మంచిగా వచ్చింది. ఇక నేనైతే రైతు అడిగే చెప్తున్నా కాబట్టి ఈ తోట ఈ మందు కొట్టిన కాడ నుంచి నా తోట అయితే మంచిగా తిరిగినట్టు అనిపిస్తుంది. నేను ఇంతకుముందు కూడా 10 సంవత్సరాల నుంచి నల్లికి నేను టైగర్ని, నల్లికి ఏ మందు కొట్టాలో కూడా నా విజయ్ గారు మంచిగా ఇస్తారు. ఇన్ని 5 సంవత్సరాల నుంచి ఆ నల్లికి సంబంధించిన మందు ఇస్తే నేను ఏది కూడా నాకు సక్సెస్ అయింది. కాబట్టి ఈ ఏడు అయితే ఇది కొత్తగా నాకు ఇచ్చారు. కొట్టేసరికి నాకు ఈ 5 రోజుల నుంచి రిజల్ట్ అయితే మద్దం వచ్చింది. కాతా పూతలు మంచిగా కనబడుతుంది. అందుకోసమే ఇక నేను మళ్ళీ పోయి ఇవాళ కూడా తెచ్చిన, మళ్ళీ ఇంకో 5 బుడ్లు తెచ్చిన మళ్ళీ.
మీ చుట్టుపక్కల రైతులు ఇది కొట్టుకోవచ్చు అంటారండి?
కొట్టుకోవచ్చండి, ఇది కొట్టుకుంటే బాగా.
మిమ్మల్ని ఎవరైనా అడిగారా ఏ మందు కొట్టారని?
నాకు ఇప్పటికే 20-30 మంది అడిగారు, ఫోన్ చేశారు. నా కాడ ఉన్న డబ్బాలు మొత్తం వాట్సాప్ కూడా పంపిన. నాకు తెలిసిన రైతుల వరకు అయితే, నాకు అడిగేట రైతుకి నేనైతే అందరికీ వాట్సాప్ అయితే పంపిన. మంచిగా అయితే పని చేస్తుంది ఇది. మా చుట్టాల్లో కూడా అడిగారు, నువ్వు కొట్టిన మందు పని చేశారా చేయట్లేదని చేశారు. నేను వాళ్ళకు కూడా వాట్సాప్ ద్వారా పంపిన ఫోటో తీసి. ఇప్పుడైతే దీని వరకు అయితే నాకు మంచి అనిపించింది రిజల్ట్.
ఈ మందు అండి ఎస్విఎం అగ్రిలాబ్ వారి Black cobra. ఇది ఒరిజినల్ Black cobra అండి. ఎస్విఎం కంపెనీ వాళ్ళు ఒరిజినల్ Black cobra అంటే వేరే కంపెనీల వాళ్ళు కూడా ఉన్నది Black cobra అని చెప్పేసి, ఇది ఎస్విఎం అగ్రి ల్యాబ్స్ వారి ఒరిజినల్ Black cobra అండి. దీని మీద మనం సింబల్ చూడొచ్చండి, ఎస్విఎం అగ్రి ల్యాబ్స్ అని ఉంటుంది.
పైన సింబల్ చూడొచ్చండి. ఇక్కడ లోగో ఎస్విఎం అనే లోగో ఉంటుందండి. ఎస్విఎం Black cobra అని ఉంటుందండి.
ఇది ఓన్లీ మన డోర్నకల్ న్యూ కృష్ణ ట్రేడర్స్లోనే దొరుకుతుంది సార్ ఇది.